శ్రీమాత్రే నమః. ఈ మూడు రాసుల వారికి 3 నెలల పాటు రాజయోగం, డబ్బు, హోదా, గౌరవం మీ సొంతం. అయితే 3 నెలల పాటు రాజయోగం పట్టబోతున్న ఆ రాసుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని న్యాయదేవత. ఆయా రాసుల వారికి కర్మానుసారం ఫలితాలను అందజేస్తాడు. శని సంచారం 12 రాసులపైన ప్రభావం చూపిస్తుంది. కొన్ని రాసులకు మంచి చేస్తే మరికొన్ని రాసులకు చెడు చేస్తుంది. ఇంకొన్ని రాసుల వారిని ప్రాణాపాయం వరకు తీసుకెళ్లి తిరిగి తీసుకొస్తాడు. ప్రస్తుత తిరోగమనంలో ఉన్న శని మకర రాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ 20 వరకు ఇదే రాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఈ ప్రభావంతో మూడు రాసుల వారికి 3 నెలల పాటు మహారాజయోగం పడుతుంది. ఆ రాసులలో మొదటిది మేషరాశి. మహాపురుష రాజయోగం మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్, నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. రాజకీయాల్లో ఉన్నవారికి కలిసొస్తుంది. వ్యాపారం పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా పూర్తవుతుంది. అందులో రెండవది మిథున రాశి. మకరంలో శని సంచారం మిథున రాశి వారికి కలిసొస్తుంది. వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో ధనలాభం పొందుతారు. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగులు ఉన్నతాధికారుల మెప్పు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రతిపాదనలు పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులు బాగా సెటిల్ అవుతారు. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి కలిసొస్తుంది. రాజకీయాల్లో ఉన్నవారు ప్రయోజనం పొందుతారు. ఆర్థిక పురోగతి కారణంగా మీ పలుకుబడి మరింత పెరుగుతుంది. మీ బాధ్యతలు మరింత పెరుగుతాయి. అందులో మూడవది కన్యారాశి. తిరోగమనంలో ఉన్న శని కన్యారాశి వారికి మంచి రోజులు తీసుకొచ్చింది. గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు, కష్టాలు తగ్గుతాయి. ఈ రాజయోగ ప్రభావంతో ఆకస్మిక ధనలాభం పొందుతారు. తలపెట్టిన పనులు సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ప్రభుత్వ రంగానికి సంబంధించిన పనులు జోరందుకుంటాయి. ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి, పోటీ పరీక్షలు రాసేవారికి ఈ 3 నెలలు శుభ సమయం. శని సంచారం కారణంగా అక్టోబర్ 20 వరకు మహారాజయోగం పట్టబోతున్న రాసుల వారు వీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.